హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to our channel Anjali food Ado. మరి ఈరోజు వీడియోలో వెజిటేబుల్ పులావ్ ఎలా చేసుకోవచ్చో మీ అందరికీ చూపించబోతున్నాను. మీలో ఎంతమంది ఈ రెసిపీని ఇష్టపడతారో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే ఈ రెసిపీ చాలా చాలా ఇష్టం. స్పెషల్ డేస్ ఉన్నప్పుడు ఈ రెసిపీని ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకున్నాను. బాస్మతి రైస్ ప్లేస్లో మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. వీటిని టూ టైమ్స్ వాష్ చేసిన తర్వాత వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టండి. ఇప్పుడు మరో పక్కన నేను కుక్కర్లోనే ఈ వెజిటేబుల్ పులావ్ని అయితే రెడీ చేసేస్తున్నాను. అండ్ వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చెక్క, లవంగం, యాలకులు, biryani ఆకు అన్నీ వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు జీడిపప్పుని యాడ్ చేసుకొని జీడిపప్పు లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. జీడిపప్పు లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి త్రీ టు ఫోర్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ వరకు ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ ఆనియన్స్ని కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఆనియన్స్ని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను చేసే క్వాంటిటీకి ఈజీగా ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ వరకు సరిపోతుందండి. అండ్ చూస్తున్నారు కదా, ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి ఇప్పుడు వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ కప్ వరకు క్యారెట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అలానే హాఫ్ కప్ వరకు బంగాళదుంపని యాడ్ చేసుకుంటున్నాను. ఈ బంగాళదుంపని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనకి ఇప్పుడు బయట అందరికీ గ్రీన్ బఠానీ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి నేను హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో మసాలా ఐటెం మొత్తం ఈ వెజిటేబుల్స్కి పట్టేంతగా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులోకి నేను ఒక హాఫ్ కప్ వరకు టమాటాని యాడ్ చేసుకుంటున్నాను. అలా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా ఆకు, అలానే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు ఇవి కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు మిల్ మేకర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. మిల్ మేకర్ తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ నేను కొంచెం మిల్ మేకర్ని కూడా యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసం. అండ్ ఇక్కడ మీరు మిల్ మేకర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి మనం టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వన్ కప్ బాస్మతి రైస్కి మనం టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోయిన సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేస్తే సరిపోతుంది.
సో చూసారు కదండి, చాలా ఈజీ ప్రాసెస్తో మనం వెజ్ పులావ్ని రెడీ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఎసురు కాగిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. రైస్ మొత్తాన్ని యాడ్ చేసిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నేనైతే ఇప్పుడు దీని మీదకి మూత అయితే పెట్టేసి ఒక టూ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. అండ్ చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. అండ్ చాలా ఈజీ ప్రాసెస్తో మనం ఈ వెజ్ పులావ్ని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. నేను చెప్పిన మెజర్మెంట్స్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. అండ్ ఇంకెందుకు ఆలస్యం, వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేసేయండి. veg pulao రెడీ అయిపోయింది. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. And then keep watching Anjali foodado for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye. See you on next vlog.